ఆగిపోయిందా? ఇప్పుడు నీరు ఎక్కడి నుంచి తాగడానికి తీసుకొస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి గిరిజన గ్రామాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆ గిరిజన గ్రామము ఎత్తైన సాపరాయిల మీద వారి నివాసాలను కట్టుకొని వారి జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న ట్రైబల్స్ పీపుల్స్ కూడా చాలా వెరైటీగా అయితే ఉన్నారు. వారి లాంగ్వేజ్ కూడా చాలా వెరైటీగా అయితే ఉంది. ఇది ఒడిశా రాష్ట్రానికి సంబంధించినటువంటి విలేజ్ అనమాట. చాలా బాగుండబోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఇస్తే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తాం ఫ్రెండ్స్, రండి.
ఇది ఒడిశా ప్రాంతం అండి. చూడండి, వాతావరణం అంతా ఎంత చల్లగా కూల్గా ఉందో. ఉదయాన్న మార్నింగ్ సెక్షన్ ఇది. దట్టమైన మేఘాలు, మంచు మేఘాలు కమ్ముకున్నాయి. చాలా అంటే చాలా కూల్గా ఉందండి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇక్కడ చాలా చాలా పెద్ద పాల రాతిగా తయారు చేస్తారు కదండి, వాటి కోసం అయితే ఈ రాళ్ళు అయితే కట్ చేసినారనమాట. చూపిస్తాను ఎట్లా ఉంటాయో మీకైతే దగ్గరికి చూపిస్తాను ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద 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 బండరాళ్ళు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చూడండి, పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే కట్ చేశారు ఇక్కడ. ఓ బాబోయ్, చాలా పెద్దగా ఉన్నాయండి బాబు. ఫ్రెండ్స్ చూడండి, చాలా పెద్ద బండరాళ్ళు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కట్ చేశారనమాట. బాగా కట్ చేసి వీటిని ఇట్లా ఉంచారనమాట. వీటిని మార్బల్స్ తయారు చేస్తారు, మీకు తెలుసు కదా, పాల రాతి పలకలు ఇంట్లో వేస్తారు, వాటి కోసం అయితే ఇవి ఎక్కువ ఉపయోగిస్తారు అనమాట. చూడండి, చాలా చూడండి ఇలా కట్ చేశారు. చూపించు ఫ్రెండ్స్, మీకైతే చూపిస్తాను. ఓ చాలా పెద్ద ఫ్రెండ్స్ చూడండి ఎలా కట్ చేశారో, మిషన్ ఎలా కట్ చేశారో చూడండి. రాయని మొత్తం రాయనండి ఇది, చూడండి మొత్తం రాయనండి బాబు. చాలా పెద్ద పెద్ద ముక్కలు అయితే తీసారు చూడండి, బండరాళ్ళు అయితే చూడండి. చూడండి ఇది ఒకటి చూడండి, ఇదంతా కూడా పెద్ద పెద్ద రాళ్ళేనండి, పెద్ద బండరాళ్ళు ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు ఇవన్నీ ముక్కలేనండి, కట్ చేసిన ముక్కలు ఇవన్నీ. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ మొత్తం అవే ముక్కలు ఉన్నాయి, ఇవన్నీ తీసేశారండి ముక్కలు, చాలా పెద్ద ముక్కలు, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ అవేనండి ముక్కలేనండి, పెద్ద పెద్ద ముక్కలు అయితే ఉన్నాయి చూడండి, బండరాళ్ళ ముక్కలు ఇవన్నీ అవేనండి చూడండి, మిషన్తో కట్ చేసినవి. ఫ్రెండ్స్ చాలా అంటే చాలా ఈ బండరాళ్ళ మీద నిల్చొని మనం చూస్తే కనుక చాలా పెసిఫిక్ అవుతున్నది. క్లైమేట్ అయితే ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
20 ఇల్లులు.
ఇది ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిందన్నా? మీ మండలం ఏంటి?
పొట్టంగి.
పొట్టంగేనా? ఎక్కడికి వెళ్తున్నారు అయితే మీరు ఇప్పుడు?
పొట్టంగి.
ఫ్రెండ్స్, ఈ ఒరిస్సా రాష్ట్రంలో సంబంధించిన విలేజ్ని అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇది కంప్లీటెడ్గా ఒక చాప రాయి అన్నమాట. అంటే చూడండి, మొత్తం రాయి ఉంది కదండి, మొత్తం రాయనండి. ఆ రాయితీ మీద ఈ గ్రామం అయితే నిర్మించుకున్న వారి జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా చూడండి, మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది విలేజ్, క్లైమేట్ కూడా.
ఫ్రెండ్స్, విలేజ్ అయితే వచ్చాం, ఆ లోనికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ట్రైబల్స్ ఎట్లా ఉన్నారో, ఆ గ్రామం ఎట్లా ఉందో అయితే మీకు పరిచయం చేయబోతున్నాను, రండి. ఓకే, విలేజ్ అయితే ఇదేనండి. చూడండి ఎట్లా ఉందో చూడండి. ఒరియా లాంగ్వేజ్లో రాసిరిది ఊరి పేరు బొందులపాడని. సో ఫ్రెండ్స్, విలేజ్ ఎట్లా ఉందో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రాళ్ళతో చూడండి, రాళ్ళతో చిన్న పాక అనేది వేసుకున్నారు. చిన్న చిన్న ఇల్లులు కట్టుకుని వారి జీవనం కొనసాగిస్తున్నారు. చూడండి ఎట్లా ఉన్నాయో. ఫ్రెండ్స్, రంగులతో పూసుకున్నారు చూడండి ఇల్లును. నేను లోనికి వస్తున్నాను. ఇది మీ ఇల్లా? Okay, okay. Friends చూడండి, బరకలతో చిన్న పాకైతే చేసుకుంటూ వీరు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి. చాలా సింపుల్ లైఫ్ స్టైల్ అన్నమాట. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవేంటి చేపలా? ఎండు చేపలా? ఇది డాగర్. ఇది మట్టి పొయ్యి, ఇక్కడే వాళ్ళు వంట చేసుకుని వారి జీవనాన్ని కొనసాగిస్తారు. ఫుడ్ అయితే కుక్ చేసుకుంటారు ఇక్కడే. చూడండి ఫ్రెండ్స్, ఈ బల్ల దగ్గర అయితే వీళ్ళు చిన్న చిన్న సామాన్లు అయితే పెట్టేసుకున్నారు ఇక్కడ. కొర్ర విత్తనాలు ఇవి. విత్తనాల కోసం ఉంచారా? చూడండి ఫ్రెండ్స్, పైన కొర్ర విత్తనాలు పెట్టేసుకున్నారు ఇక్కడ. ఇట్లా వీళ్ళు జీవనాన్ని కొనసాగిస్తున్నారు ఈ ట్రైబల్స్ అనమాట. చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చిన్న హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, చూడండి, రంగులతో ఇలా పూసుకున్నారు గోడలంతా కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి కదా.
ఇక్కడైతే ఊరి మధ్య ఒక ఎదురు చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, రాళ్లతో ఇల్లుని ఎలా కట్టేసుకుంటున్నారు ఇక్కడ. రాతి మీద రాయేసి అయితే హౌస్ని కట్టేసుకుంటున్నారు చూడండి. అయితే మట్టి అయితే వేసుకున్నారు. ఈ మట్టితో ఈ యొక్క రాళ్లతో అక్కడ హౌస్ని కట్టేసుకుంటున్నారు చూడండి. రాళ్లతో కట్టడం అనేది చాలా కష్టం అండి. చాలా దూరం నుంచి రాళ్ళు మోసుకుంటూ రావాలి. చూడండి ఎట్లా కడతా ఉన్నారు. చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ విలేజ్ అయితే. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ట్యాంక్ అయితే పెట్టేసుకున్నారు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అన్నమాట. వాటర్ పెట్టేసుకున్నారు ఇక్కడ పైన. ఏమమ్మా పైన ఎక్కిపోయారు ఎండ కోసమా? ఫ్రెండ్స్ ఇంట్లో ఎవరు లేరండి, ఎందుకంటే మార్నింగే వాళ్ళ సొంత పనుల కోసం వెళ్ళిపోతారు వాళ్ళ స్వగ్రామాలకి. ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయమ్మా?
ఉంటాయి ఒక 20.
20 ఉంటాయా? ఇది కరెంట్ ఉందా మీ ఊర్లో? నీరు వాటర్ ప్రాబ్లం ఎట్లేదా?
కాదు మరి, అది నీరు అది ఎలాగ ఆగిపోయింది అది.
ఆగిపోయిందా? ఇప్పుడు నీరు ఎక్కడి నుంచి తాగడానికి తీసుకొస్తారు?
దిగా ఉంది నుయ్యి.
కింద నుంచి తీసుకొస్తారా? నుయ్యి ఉందా?
అలాగే వచ్చింది, తెల్లవారు కదా, అది కాదా? అదేది అయిపోతే అక్కడ పెడితే పోయింది, మళ్ళీ కొత్తగా ఇస్తామంటున్నారు.
పోయింది అది. కొత్తగా ఇస్తారా? ఇస్తే మంచిది కదా.
ఇది బాబు గమ్మెట్ చేసి వస్తే కడుతున్నారు.
చూడండి, పురాతనమైనటువంటి డోర్స్ ఇవి తయారు చేసుకున్నారు. ఇట్లా ఉంటాయి అన్నమాట. చూడండి, చాలా బాగుంది కదా డోర్ మాత్రం. చూడండి, వారు సొంతగా తయారు చేసుకున్న చాట్లు ఇవి, వెదురుతో తయారు చేస్తారు ఇవి.
అదే, ఇక్కడంతా పెడుతున్నాం మరి, ఇది తీసేసి.
అవును. చూడండి, సామాన్లు పెట్టేసుకున్నారు ఇట్లా చూడండి. ఇక్కడ ఒక గడియారం ఒకటి పెట్టేసుకున్నారు ఇక్కడ. చూడండి, వాటర్ అయితే ఇక్కడ తాగడానికి నీరు అయితే పెట్టేసుకున్నారు.
భోజనం చేసినా ఉంటారు మరి.
మట్టి పొయ్యి ఉంది, మట్టి పొయ్యితో వారి జీవనాన్ని, వంటలు చేసుకుంటారు మట్టి పొయ్యితో ఇక్కడ. చూడండి ఎట్లా ఉన్నాయో. చూడండి, గెరట్ ఇది. చాలా పెద్ద గెరట్ అండి, చూడండి ఎలా ఉందో.
మా గిరిజన ప్రాంతాల్లో అక్కడక్కడ అరుదుగా కనిపించే పాతకాలపు మట్టి కుండలండి. ఇవి చాలా అంటే చాలా గట్టిగా ఉన్నాయి. వీటిని మా గిరిజనులు ఎక్కువగా గూనలు అంటారు. ఇటువంటి గూనల్లో చిన్న రంధ్రాలు చేసినారు కదండి, వాటి లోపల ముఖ్యమైన వస్తువులు ఉంచుతారు. అలానే పాతకాలపు నాణేలు, డబ్బులు అయితే దాచుకుంటారు.
చాలా వింతగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇటువంటి గూనల లోపల విత్తనాలు ఉంచుకుంటారు. చిరుధాన్యాలు కావచ్చు, ఏవైనా ముఖ్యమైన చిరుధాన్యాలు ఇక్కడ దాచుకుంటారు అనమాట. చాలా బెస్ట్ అని చెప్పు. ఈ మట్టి కుండను, గూన కుండను ఈ ఇంటి వాని యజమాని పూర్వపు తాత 3 రూపాయలు కొనిండట. ఈ కుండ వయసు 50 సంవత్సరాలు అని చెప్తున్నారు మనోళ్ళు. చూడండి
ఫ్రెండ్స్, చూడండి, ఈ గ్రామ ప్రజలు ఊటి నీరును తాగుతారనమాట. ఇక్కడైతే ఒక కుండ అయితే కట్టేసుకున్నారు. ఈ కుండ అయితే కంప్లీట్ మీకు చూపించబోతున్నాను. అమ్మా, నీళ్ళు తాగుతారు మీరు? తాగడానికి నీళ్ళు ఇక్కడ నీళ్ళు తీసుకెళ్తారా ఇంటికి? ఫ్రెండ్స్ చూడండి, వాటర్ ఎట్లా ఉన్నాయో చూడండి. మొత్తం బురద కలర్లో ఉన్నాయండి. వాటర్ అయితే చాలా బాగాలేవు అసలు కూడా. మొత్తం తొక్కు దుమ్ము ధూళి అయితే పడింది. కానీ అయినప్పుడు కూడా వాటర్, ఈ వాటర్ని వారు డ్రింక్ చేస్తున్నారు అనమాట, తాగడానికి ఉపయోగిస్తున్నారు. చూడండి, చాలా పెద్ద లోతు అయితే కట్టుకున్నారు ఇక్కడ. వర్షాకాలం మరీ బురదగా ఉంటుంది కదమ్మా. వాటర్ చల్లగా అయితే ఉన్నాయి, కొంచెం పర్లేదు. కాకపోతే ఈ వాటర్ అయితే చాలా దుమ్ము ధూళి ఎక్కువ అయితే పడింది. వాటర్ అయితే దుమ్ము ధూళి అయితే ఉన్నాయి. బాగా మరగేసుకుని తాగాలి వీటిని. మామూలుగా ఈ చల్లనీళ్ళు తాగితే కనుక జబ్బు జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చూడండి ఎట్లా ఉన్నాయి. రాతి మీదన ఇల్లులు కట్టుకొని జీవించడం అనేది చాలా గ్రేట్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మొత్తం రాయేనండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరికీ బాయ్ బాయ్, టాటా.